హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to K V L multi homes and properties అండి. సో మీకు ఇందులో చూపించే చాలా లో కాస్ట్ బడ్జెట్లో వచ్చే సింగిల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అయితే మీకు సేల్కి ఉంది, చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది హౌస్ అయితే. సో మనకి స్టెప్స్కి స్టీల్ రైలింగ్ వస్తుందండి. స్టెప్స్కి కానీ ఫ్లోరింగ్ కానీ మొత్తం మార్బుల్ యూజ్ చేశారు. సో మీకు ఎంట్రన్స్ మెయిన్ వాళ్ళకి అంతా కూడా టైల్స్ అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి బయట పీవీసీ సీలింగ్ కూడా ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ అయితే టేక్ వుడ్. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది హౌస్ అయితే. ఇది పూర్తిగా వెస్ట్ ఫేసింగ్లో వస్తుందండి ఈ హౌస్ అయితే. సో మీరు చూస్తున్నారు, మొత్తం కూడా పెయింటింగ్స్ అన్నీ కూడా మొత్తం కూడా కంప్లీట్ అయ్యిందండి. సో మనకి సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది హౌస్ అయితే. సో ఇదంతా కూడా మనకి హాల్ ఏరియా కింద ఇచ్చారు. సో ఇది చూస్తున్నారు, ఇది టోటల్గా అరవై రెండు గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సో సొంత ఇల్లు కావాలి, మేము రెంట్లు కట్టుకుని కట్టుకోలేకపోతున్నాం, తక్కువ బడ్జెట్లో కావాలి, మనకు లోన్ పర్పస్గా కావాలనుకునే వాళ్ళకైతే ఇది ఒక మంచి అవకాశం అండి. సో ఇదంతా కూడా ఒక బెడ్రూమ్ ఇచ్చారు. బెడ్రూమ్ అంతా కూడా మనకి సిమెంట్ కబోర్డ్స్ అయితే డిజైన్ చేశారు. అలాగే విండో కూడా ప్రొవైడ్ చేశారండి. సో విండో స్లైడింగ్ మనకి యూపీఎస్సీ విండోస్ వస్తాయి. సో మనకి అతి తక్కువ కాస్ట్లో సొంత ఇల్లు కావాలనుకున్న వాళ్ళకైతే లోన్ పర్పస్ మీద అయితే ఇది ఒక మంచి అవకాశం. సో అరవై రెండు గజాల్లో అయితే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఇదంతా కూడా కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా కూడా మీకు చాలా స్పేసెస్గా వచ్చింది. మనకి అటకలు కూడా ఇచ్చారు. సో ఇదంతా కూడా మీకు మనకి vijayawada Yanamalakuduru ఏరియాలో వస్తుందండి. సో ఇదంతా వాష్ ఏరియా. సో చూస్తున్నారు, మనకి బాత్రూమ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే డిజైన్ డిజైన్ చేశారు. సో మనకి వెస్ట్రన్ కమోడ్ అయితే వస్తుందండి. సో ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం, అప్డేట్ కోసం మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ హౌస్ కాస్ట్ వచ్చి జస్ట్ ఇరవై ఏడు లక్షలు మాత్రమేనండి. సో వితౌట్ కబోర్డ్స్తో అయితే మనకి సేల్ చేస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఫైనల్లో ఉంది. సో ఎక్కువ రోజులు కూడా అయితే ఉండదండి. సో త్వరగా కావాలనుకున్న వాళ్ళు అయితే వచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు, అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌస్ అయితే మొత్తం కూడా సేల్ అయిపోయినాయండి. సో ఇది ఒకటి మాత్రమే మనకి అందుబాటులో ఉంది. Thank you.